భాగ్యనగర్ అహింసాయుత శాకాహార ర్యాలీ ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఆగస్టు 15న ప్రతి సంవత్సరం మనకు శాకాహార ర్యాలీ హైదరాబాద్ చార్మినార్లో జరగబోతుందని మనందరికీ తెలుసు. కానీ ఈసారి భాగ్యనగర్ అనేటువంటి పేరు మార్చుకోవడం జరిగింది. ఎందుకు? అసలు శాకాహార ర్యాలీ ప్రత్యేకత ఏంటి? మరి ఆ కార్యక్రమం గురించి మనకు వివరాలు అందించడానికి మనతో పాటు ఉన్నారు భాగ్యనగర్ పిఎస్ఎస్ఎం ట్రస్ట్ సభ్యులైన రాజేశ్వర్ పూలా గారు మరియు దూల్పూడి చంద్రశేఖర్ గారు. సో నమస్కారం sir, welcome to special program. So Pula గారు చెప్పండి, ఇంతకుముందు ఆగస్టు 15 అంటే చార్మినార్ మెగా ర్యాలీ అని ఉండేది. ఇప్పుడు ఏంటి భాగ్యనగర్ మెగా శాకాహార ర్యాలీ అనే పదం ఏంటి, ఆ వివరాలు చెప్పండి.
మనకి పిఎస్ఎం ధ్యాన భాగ్యనగర్ ట్రస్ట్ తరపు నుండి 2017 నుండి మనం చార్మినార్లో ర్యాలీ ఏర్పాటు చేశాం. చాలా చక్కగా ఏ ర్యాలీ ఏర్పాటు చేసినా కానీ డే ఫస్ట్ నుండి కూడా మినిమం 3000 తగ్గకుండా కిందటిసారి చేసిన ర్యాలీకి దాదాపుగా 10,000 మందితో మనకు ఆ ర్యాలీ రావడం జరిగింది. చార్మినార్లో ప్రతి సంవత్సరం అక్కడే చేస్తున్నాం. అదొక ఐకాన్గా ఏర్పడ్డది. పిఎస్ఎస్ఎం మూమెంట్లో చార్మినార్ అనేది ఒక ఐకాన్గా ఏర్పడ్డది.
ఎస్,
అది ఇంకా ఎన్నిసార్లు అదే ఏరియాలో ఏదైనా కానీ బలం ఉన్నప్పుడే దాన్ని పట్టుతుంది తేల్చుకోవాలి మనం. ఆల్రెడీ అది ఒక ఐకాన్ ఏర్పడ్డది కాబట్టి ఇంకా ఈ ఇక్కడితో ఆ ప్రోగ్రామ్ ఆ చార్మినార్ అనే టైటిల్ తీసి ఇంకా హైదరాబాద్లో చాలా ప్రాంతాలు ఉన్నాయి తెలియనివి, ర్యాలీ తెలియంది, అసలు పిఎస్ఎస్ఎం మూమెంట్ తెలియంది, అసలు ధ్యానం తెలియని ప్లేసులు చాలా ఉన్నాయి. దానికి కాను భాగ్యనగర్ అనే టైటిల్తో ఈ సంవత్సరం సికింద్రాబాద్లో మొదలెట్టడం జరిగింది.
ఓకే, డన్.
చలో చార్మినార్ తీసేసి చలో భాగ్యనగర్, చలో భాగ్యనగర్ అది మనకు ఈ సంవత్సరం కొత్తగా ప్రతి ఒక్కరు కూడా తెలియజెప్పడానికి మనం ఈ విధంగా పిఎంసి తరపు నుండి అందరు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని వివరించడం జరుగుతుంది.
చలో భాగ్యనగర్. వండర్ఫుల్, వండర్ఫుల్ అండి, thank you. Dhulipudi గారు, మీ మాటల్లో.
పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్లో ధ్యానం ఎంత ఇంపార్టెన్సో శాకాహారం అంతే ఇంపార్టెంట్. ఇవాళ ప్రపంచం అంతా శాకాహారమయంగా అవుతూ ముందుకు వెళ్తుంది. అందులో ప్రముఖ పాత్ర పిరమిడ్ సొసైటీ. ఎందుకంటే మనం చేసిన గల్లీ ర్యాలీల దగ్గర నుంచి మెగా శాకాహార ర్యాలీల వరకు గడిచిన 2-3 సంవత్సరాల నుంచి హైదరాబాద్తో పాటు ఎన్నో ప్రాంతాల్లో మెగా శాకాహార ర్యాలీలు జరుగుతున్నాయి. కానీ ప్రత్యేకత మాత్రం హైదరాబాద్కే దక్కింది. ఎందుకంటే గురువుగారు దేహాన్ని వదిలేసిన తర్వాత చార్మినార్లో జరిగిన ర్యాలీ నా భూతో నా భవిష్యత్తు అన్నట్టుగా జరిగింది.
ఎన్నో ప్రాంతాల నుంచి ఆ ర్యాలీకి అటెండ్ అయ్యారు. దాదాపుగా ఒక 10,000 మందితోటి ఆ వర్షంలో మరీ ర్యాలీ చేసాం ఆ రోజు. చార్మినార్ నుంచి నాంపల్లి వరకు ఎగ్జిబిషన్ గ్రౌండ్ వరకు చేసాం ఆ రోజు. ఆ ఒక్క ర్యాలీ మూమెంట్‌ని మళ్ళీ ముందుకు తీసుకెళ్ళింది. అంటే గురువుగారు లేరు కాబట్టి మూమెంట్ ఏంటో అని చెప్పేసి అందరూ ఆలోచిస్తున్న తరుణంలో ఈ ర్యాలీ అందరిలో కొత్త ఉత్సాహాన్ని నింపింది.
స్పీడప్ చేసింది.
ఇకపోతే మనం 2017 నుంచి చేసుకుంటూ వస్తున్నాం అక్కడే.
8 సంవత్సరాలైంది.
అయితే ఈ చార్మినార్ నుంచి నాలుగు వైపులా మనము అన్ని ప్రాంతాలు కవర్ చేసాము. కానీ ఎప్పటికీ చార్మినారే అయిపోతుంది. రెండోది, చార్మినార్‌లో చేయటం వల్ల ఆ చుట్టుపక్కల క్రైమ్ రేట్ తగ్గింది అనేది డిపార్ట్మెంట్ నుంచి మనకు వచ్చిన కితాబ్ కూడా.
ఓ, అంటే మనం అనుకున్నది నెరవేరింది కూడా.
నెరవేరింది.
నెరవేరింది కూడా.
ఇక ఒక పని అయిపోయినాక అక్కడ ఉండం కదా పిరమిడ్ మాస్టర్స్.
అది
అవసరం లేదు ఇంకా.
<laughs>
ఇక దాన్ని బట్టి మేము గత సంవత్సరం నుంచి ఆలోచిస్తున్నాం, 2 ఇయర్స్ నుంచి. మనం ఒక్కదే ప్రాంతానికి పరిమితం అయిపోతే మరి చాలా ప్రాంతాలు ఉన్నాయి, ఏదో చిన్న చిన్న సందుల్లో జరుగుతున్నాయి, కానీ మెగా శాఖ ర్యాలీ జరగట్లేదు. అందుకని చెప్పేసి ఈసారి ప్రత్యేకంగా ప్లేస్ మారుద్దాం అనే ఉద్దేశంతో మనము సికింద్రాబాద్ని ఎంచుకున్నాం. ప్రతి సంవత్సరం ఆగస్టు 15కి చలో భాగ్యనగరే ఉంటుంది టైటిల్. ప్లేస్లు మారుతూ ఉంటాయి,
ఓకే, ఎవ్రీ ఇయర్ చేంజ్ అవుతాయి.
చేంజ్ అవుతుంటాయి.
ఈసారి అయితే సికింద్రాబాద్
సికింద్రాబాద్ మనం క్లాక్ టవర్ దగ్గర నుంచి ఆ పెరేడ్ గ్రౌండ్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాము. దానికి సంబంధించిన వివరాలన్నీ మనం త్వరలో అందరికీ అందజేస్తాము. అట్లా ఈ సికింద్రాబాద్ మోండా మార్కెట్, అటు చుట్టుపక్కల ప్రాంతాలన్నింటినీ మనం ప్యాట్నీ సెంటరు, మొన్ననే యోగా డే చేసాం అక్కడ ప్యాట్నీ సెంటర్ దగ్గర, Paradise
Patny centre, paradise.
Paradise దగ్గర
దగ్గరలో.
Okay,
అంటే ఆ రోజు కట్టిన బ్యానర్లు చుట్టుపక్కల కొత్త వాళ్ళని తీసుకొచ్చినాయి ఆ ప్రోగ్రామ్కి. యోగా డే రోజు చాలామంది పార్టిసిపేట్ చేశారు.
wow.
మేము పత్రిగారిని చూసామండి, మేము కలిసాము అని చెప్పేసి. మరి మనకి ఆ ప్రాంతాన్ని మనం మొదటగా ఎంచుకున్నాం ఈసారి. చలో భాగ్యనగర్లో భాగంగా సికింద్రాబాద్ ప్యారడైజ్ దగ్గర మనము మంజు థియేటర్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది ఇది. దానికి సంబంధించిన అడ్రస్ అన్నీ మనం త్వరలో చెప్తాము. అయితే దీనికి సంబంధించి ఈ చుట్టుపక్కల ఒక ప్రాంతాన్ని మనం కవర్ చేయగలుగుతున్నాం. మనకి Hyderabad old city, new city అన్నప్పుడు సికింద్రాబాద్ వస్తుంది.
అవును, ఓల్డ్ సిటీ
ఓల్డ్ సిటీ నుంచి మనం ఓల్డ్
చార్మినార్
న్యూ సిటీకి వస్తున్నాం.
వస్తున్నాం అనమాట. అంటే మూసి దాటి న్యూ సిటీలోకి అడుగు పెడుతున్నాం. అందుకని చెప్పేసి ప్రత్యేకంగా ఆ ప్రాంతాన్ని ఎంచుకోవడం జరిగింది. ఆ ప్రాంతాన్ని కవర్ చేసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ప్రణాళికలు నెక్స్ట్ ఇయర్కి మనం మళ్ళీ ప్లాన్ చేసుకుందాం. కానీ హైదరాబాద్ చుట్టుపక్కల ఇంక్లూడింగ్ హైటెక్ సిటీ లాంటి ప్రాంతంలో కూడా మనం మెగా శాఖ ర్యాలీ చేయాలనే ఉద్దేశం ఇదే టైటిల్ తోటి.
రైట్. అంటే సిటీ అంటే ట్విన్ సిటీస్లో ప్రతి ఏరియాలో ప్రతి సంవత్సరం మెగా ర్యాలీ జరగబోతుంది.
ఎస్, జరగాలి,
జరుగుతుంది.
ఎవ్రీ సండే ఒక్కొక్క ఏరియాలో
అది రెగ్యులర్ ఉంది.
అవి
ఒక్కొక్క వీధిలో ఎట్లాగో జరుగుతున్నాయి.
అది ప్రతి సండే,
అది ప్రతి సండే జనవరి నుంచి జరుగుతుంది.
ఎవ్రీ సండే అంటే జిల్లా కేంద్రాలలో కూడా జరుగుతుంది కదా ఎవ్రీ మంత్.
సండే. యెస్.
అది
అవి కొన్ని అది మన తెలంగాణలో వచ్చేసి లాస్ట్ సండే జరుగుతుంది. ఆంధ్రాలో సెకండ్ సండే జరుగుతుంది.
సెకండ్ సండే
ఓ, జిల్లా కేంద్రాలలో జరుగుతున్నాయి, సిటీలో ఎవ్రీ
యెస్.
సిటీలో ఎవ్రీ సండే సార్
సండే జరుగుతున్నాయి.
యెస్.
వావ్!
హ్మ్.
ఇవన్నీ కాకుండా ఒక మెగా
మెగా.
శాకాహార ర్యాలీ.
సో శాకాహార ర్యాలీతో పాటు అహింసాయుత శాకాహార ర్యాలీ నినాదం, దాని గురించి చెప్పండి.
నినాదం.
ఇప్పుడు మామూలుగా ఒక్కరే వెళ్ళి చెప్పడం వల్ల వాళ్ళు వినేవాళ్ళు కొంచెం వెనక ముందు అవుతారు. వీళ్ళేది నాకు వచ్చి చెప్పడము. అదే ఓ ఇద్దరు ముగ్గురు వెళ్ళి చెప్పినా కానీ అంతంత మాత్రమే ఉంటుంది. కానీ కొన్ని వేల మంది ఆ నినాదాలతో రోడ్డు మీదకి వెళ్ళి ఆ నినాదాలు అందరూ ఒకే ధారగా పలుకుతూ ప్లకార్డ్స్ పట్టుకొని వెళ్తే చూసే వాళ్ళకి ఒక విధమైన ఆలోచన కలిగిస్తుంది. అది అహింసాయుత మెగా శాకాహార ర్యాలీ అంటే నిజంగా మేము ఇంత తప్పు చేస్తున్నామా అని మనం చెప్పకుండానే వాళ్ళల్లో ఒక విధమైన అనుమానం, భయం రేకెత్తేయగలుగుతాం.
నిజం. అటు ఇటు ఉన్న వాళ్లకు క్లారిటీ అయితే వస్తుంది.
క్లారిటీ అవుతుంది, వస్తుంది. అంటే వీళ్ళు ఇంతమంది నిజంగానే శాకాహారం తినడం వల్ల ఇంత లాభం ఉందా అని చెప్పడానికి ఈ రోడ్ల మీద తిరిగి ఇంత ఇదిగా కష్టపడుతున్నారే, దేని గురించి వీళ్ళు అని మనం చెప్పకుండానే ఒక విధమైన ఆన్సర్ ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళలో కొంచెం మార్పు అనేది వస్తుంది మనకి.
హుహుహు.
ఆ మార్పు వల్ల వాళ్ళు మారడానికి అవకాశం ఉంటుంది.
రైట్.
వేల మంది ఇప్పుడు మామూలుగా ప్రతి ఆదివారం జరిగేది 100, 150, 300 వరకే ఉంటుంది. కానీ ఈ మెగా శాకాహార ర్యాలీ హైదరాబాద్లో జరిగే, భాగ్యనగర్లో జరిగేది కొన్ని వేల మంది, చెప్పలేం ఎంత వేల మంది అంటే అసలు ఊహించలేం. సొసైటీలో పిఎస్ఎస్ఎం మూమెంట్లో ఒక ఐకాన్గా నిలిచిన భాగ్యనగరానికి అలాంటి జనాలు అంటే మామూలు పిఎస్ఎస్ఎంలో నేను కూడా ర్యాలీలో పాల్గొనాలని ఇంట్రెస్ట్గా వాళ్ళ సొంత ఖర్చులు పెట్టుకొని వాళ్ళ ఇంట్రెస్ట్ తోటి వారం 15 రోజుల ముందు నుండి ప్రిపేర్ అయ్యి వాళ్ళంతలో వాళ్ళు స్వచ్ఛందంగా వస్తున్నారు చూడండి. వాళ్ళు ఈ ర్యాలీలో పాల్గొనాలి, నేను కూడా నా నినాదాన్ని పలికించాలనే ఉద్దేశంతో వచ్చేవాళ్ళు ఇదంతా.
ఎస్. ఆగస్టు 15 వస్తుంది. జూలైలో ఎంటర్ అయినామంటేనే రాఖీ పౌర్ణమి ఎంత పాపులరో అది ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసడంతో పాటుగా
ఎప్పుడు సార్
యెస్.
ఆధ్యాత్మికత వైపు అయితే అది చార్మినార్ ర్యాలీ ఉంది కదా అన్నంత పాపులర్గా అయిపోయింది అది
అయిపోయింది.
యెస్.
ప్రతి ఒక్కరి క్యాలెండర్లో.
హ్మ్.
వండర్ఫుల్. అసలు మీరు ఇందాక ఒక మాట చెప్పారు, చార్మినార్ దగ్గర జరిగిన ఇంపాక్ట్. సో శాకాహార ర్యాలీల వల్ల ఏమి ఆ ఏరియాకి ఏమి ఇంపాక్ట్ ఉంటుంది, శాకాహార ర్యాలీలో పాల్గొన్న వాళ్ళకు వచ్చేటువంటి ఇంపాక్ట్ అండ్ మార్పులు ఏం చూశారు మీరు ఇన్ని సంవత్సరాల్లో?
చార్మినార్ ఒకటే అని కాదండి. ఎప్పుడైతే ఒక సాధకుడు, అది ఏదైనా సాధన చేయండి. పూజ, భజన, మంత్రం ఏదైనా. కానీ వీటన్నిటిని మించింది ధ్యానం అని చెప్పి శ్రీకృష్ణుడే చెప్పాడు మనకి. కొన్ని కోట్ల రెట్ల నీకు శక్తిని తెలియచేసేది స్వయంభూ నువ్వేరా, భగవంతుడు ఎక్కడో లేడు అని తెలియచేసింది ధ్యానం అని చెప్పేసి.
అన్నీ కలిసి
అటువంటి ధ్యాన సాధకులు ఎవరైతే ఇటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నారో ముందు ధ్యానం తెలియజేస్తున్నాము, వాడు ఎందుకు శాకాహారిగా మారాలో తెలియజేస్తున్నాము. దీంతోపాటు వీధుల్లోకి వెళ్ళి శాకాహారం యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తున్నాము. అంటే వాడిలో నిద్రాణంగా ఉన్న మనం ఎక్కడో చేస్తున్న తప్పు అని తెలుసు, కానీ ఏమవుతుందిలే అని చెప్పేసి ఒక భావన. కానీ దీనివల్ల ఎటువంటి నష్టాలు జరుగుతున్నాయి అనేది ఇన్ని వేల మంది గొంతుకు బయటికి వెళ్తుంది. ఆ వాక్కు యొక్క శబ్దము, ఎందుకంటే వీళ్ళు ధ్యాన సాధకులు
ఆల్రెడీ వాక్క్షేత్రం అద్భుతంగా
అద్భుతంగా
ఉంటుంది కాబట్టి
సంకల్ప శక్తి, వాక్శక్తి పెరిగిన వాళ్ళు.
పెరిగిన వాళ్ళు, ఇటువంటి వాళ్ళు వాక్కును ఇన్ని వేల మంది రోడ్ల మీద ఆ ప్లకార్డులు పట్టుకుని ఆ నినాదం తెలియజేస్తున్నప్పుడు వినే ప్రతి ఒక్కడికి కూడా అది ఒక గుచ్చుకుంటుంది అనమాట, శూలంలాగా వెళ్ళి. ఎస్, అసలు ఇదేంటో తెలుసుకోవాలి, నేను ఇది కూడా పాటించాలి అని. ఒక చిన్న పాంప్లెట్ ద్వారా మారే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. నిజంగా వాడికి అదృష్టం బాగుంటే, వాడి కర్మ తీరితే మన పాంప్లెట్ వాడిని మార్చేస్తుంది. మన నినాదము
అటు అటు ఇటు ఊగేవాడు ఒక వైపు క్లియర్గా వచ్చేస్తాడు.
క్లియర్గా
వచ్చేస్తాడు. మన నినాదము వాడిని ఆలోచింపజేస్తుంది. ఇన్ని వేల మంది ఆదివారం రోజు కానీ ఏదో ఒక రోజు, ఆ రోజు ఏ రోజు అయితే ఆ రోజు ఇన్ని వేల మంది వచ్చి రోడ్డు మీద చూస్తే వీళ్ళు ఎవరు సామాన్యులు కారు. మామూలు వ్యక్తి దగ్గర నుంచి కోటీశ్వరుల వరకు ఈ ర్యాలీలో పాల్గొంటున్నారు. అంటే ఇటువంటి వాళ్ళందరూ కూడా వస్తున్నారు. మన సినీ ఫైటర్స్ రామ్ లక్ష్మణ్ లాంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు ఎంతోమంది ఈ ర్యాలీల్లో పాల్గొంటున్నారు. అంటే దాని యొక్క విలువ తెలిసింది. ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తారు ఇది. అంటే మనం ఒక చార్మినార్ అనే కాకుండా ఏ ప్రాంతంలో చేసినాక సరే మన నినాదం వాళ్ళని ఒక శూలంలాగా గుచ్చుకుంటుంది వెళ్ళి. దానితో ఖచ్చితంగా వాళ్ళ మార్పు అనేది.
ఎస్,
రెండోది వీళ్ళకి ధ్యానశక్తి
మనం సాధకులకైతే మరింత శక్తిని, ఆత్మ స్థితిని పెంచుకోవడం
పెంచుకోవడం.
పెంచుకుంటుంది
అవుతుంది. తెలియని వాళ్లకు ఈ శక్తిని ప్రసారం చేయడం అనేది జరుగుతుంది.
జరుగుతుంది అక్కడ.
సో మీ మాటల్లో సార్, మీరు ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, చేపిస్తున్నారు, దానివల్ల పాల్గొనే వాళ్ళకు వచ్చేది ఏంటి, అసలు ఆ ఏరియాలో జరిగేది ఏంటి?
ఆల్రెడీ 90% ఆయన చెప్పేశాడు. ఇంకా దాంట్లో పాల్గొనే వాళ్ళకి ఏముంటుంది, చేసే వాళ్ళకి ఏముంటుందని. ఖచ్చితంగా ర్యాలీ ఎక్కడ ఇదని కాదు, ఎక్కడ ర్యాలీ జరిగినా కంపల్సరీ ర్యాలీలు అటెండ్ కావాల్సిందే. పత్రిగారు మనకు నేర్పింది 2 మూడే. ఒకటి ధ్యానము, శాకాహారము, పిరమిడ్ శక్తి. ఇవి మూడు చేయకుండా ఏ పిరమిడ్ మాస్టర్ ఉండలేరు.
పిరమిడ్ మాస్టర్ అంటేనే ఈ మూడు సుగుణాలను, ఈ మూడుటిని రెగ్యులర్గా ఆచరించేవారు.
అంటేనే ఈ మూడు లక్షణాలతో కూడి ఉన్న వ్యక్తి రెగ్యులర్గా ఆచరించేవాడు. అటువంటప్పుడు ఎక్కడ ర్యాలీ ఉన్నా కానీ మీ వంతుగా కనీసం మీరు సొంతంగా వెళ్ళి ఒక్కరు వెళ్ళి పాంప్లెట్ పంచాలంటే నాముషి అనిపించవచ్చు. కానీ ఇలాంటి సామూహికంగా వెళ్ళి వాళ్ళతో పాటు 4 నినాదాలు పలికి వెళ్ళినామనుకోండి, మీ వంతు కూడా మీరు ప్రచారం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఎక్కడ ర్యాలీలు ఉన్నా కానీ ఖచ్చితంగా అటెండ్ కావాలి. మన వంతుగా ఈ భూమి మీదకి వచ్చిన మన ప్రచారంలో మన తరపు నుండి కనీసం మన ఈ జీవిత కాలంలో మన తరపు నుండి ఒక్క జంతువు రక్షించబడిన మన జీవితం ధన్యమవుతుంది.
ఎస్.
వండర్ఫుల్గా చెప్పారు సార్. అసలు నేనొక్కడిని మారితే ఏమవుతుందని మనం కూడా అనుకున్నాం ఒకప్పుడు. కానీ ఒక్క వ్యక్తి మారితేనే కొన్ని వందల జంతువులు రక్షింపబడుతున్నాయని మనం చదువుతున్నాం కదా.
రక్షింపబడతాయి.
ఎస్.
అవును అవును.
సో ఓకే, జీవహింస గురించి టాపిక్ వచ్చింది, చెప్పండి సార్.
ఒకప్పుడు తెలిసి తెలియక అజ్ఞానంలో ఉన్నాం సార్. అందరం చేసిన వాళ్ళమే. నేను చేసిన వాడినే. అందులో నేను ఇంకా ఎక్కువ చేసుకుంటాను. ఎందుకంటే నాకు ఒక 50 ఎకరాల చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఉన్నాయి కాబట్టి. ఆ టైంలో అంటే అది ఇప్పుడు తలుచుకుంటే కొంచెం భయం కూడా వేస్తుంది నిజంగా. అరే! నేను ఇంత మూర్ఖంగా చేశానా అప్పుడు అని చెప్పేసి. మరి అప్పుడు లేదా అంటే ఆధ్యాత్మికతలో అప్పుడు ఉన్నాను. గురువులతోటి అప్పుడు ఉన్నా. కానీ మరి అది ఎందుకు అలా నా కర్మలో రాసిపెట్టిందో తెలీదు. కానీ ఇప్పుడు ఇక్కడికొచ్చిన తర్వాత దాన్ని ఆలోచిస్తే ఇంత మూర్ఖంగా నేను చేయగలిగే ఎందుకు చేశాను అని. కానీ ఒకటే సమాధానం అయితే దొరికింది. అయన్నీ మళ్ళీ రిపీటెడ్‌గా చేసి ఇక్కడికి రావటం వల్ల నువ్వు దాన్ని అద్భుతంగా చెప్పగలుగుతున్నావు.
అది
దాని యొక్క మైనస్‌లు ఎలా ఉంటాయి అనేది. ఆ కర్మనంతా నేను దాదాపు 7 సంవత్సరాలు అనుభవించాను.
ఓ అది వ్యాపారం అని చేసి డబ్బులు సంపాదించి కూడా కర్మలు పోగేసుకున్నారు.
ధ్యానంలోకి వచ్చిన తర్వాత చేసి కూడా చేసుకున్నాం. ఆ కర్మలను పోగొట్టుకోవడానికి నాకు ధ్యానంలోకి వచ్చిన తర్వాతే 7 సంవత్సరాలు పట్టింది. అందరూ ధ్యానంలోకి వస్తే సర్వరోగ నివారణ అన్నారు. నేను రివర్స్ అనమాట నాది. కంప్లీట్ నేను
ఆ ప్రక్షాళనకే 7 ఏళ్ళు పట్టింది.
అనారోగ్యంతోటి తిరిగాను.
ఓకే
కానీ అది ఎందుకు జరిగిందనేది నాకు అర్థం కాలేదు. తర్వాత ఆలోచించుకుంటే ఓహో! ఇన్ని కర్మల్ని నేను అన్ని జీవుల్ని అక్కడ వధించాను కాబట్టి ఇంత కర్మను మోయాల్సి వచ్చింది అని చెప్పేసి. దానికి ఎప్పుడైతే ధ్యానం అన్నది పత్రిగారు ఎప్పుడు చెప్పేవాళ్ళు, చిన్న చిన్న ధ్యానాలు చిన్న లాభాలు, పెద్ద పెద్ద ధ్యానాలు పెద్ద లాభాలు అని. ఆ పెద్ద ధ్యానాలు చేసి కూడా అంత కర్మను అనుభవించాల్సి వచ్చింది.
ఓకే,
ఎప్పుడైతే మనం ఈ సత్యాన్ని అర్థం చేసుకుంటామో ఆటోమేటిక్గా కర్మలను కూడా మనం క్లియర్ చేసుకుంటాం. సత్యం ఏంటి అనేది మనము లైవ్గా జీవించడానికి ఒక అద్భుతమైన మార్గం ఈ మార్గం.
వండర్ఫుల్గా చెప్పారు సార్. ఏవి తినకుండా ఈ జన్మలో ఏ అలవాటు లేకుండా చెప్పే వాళ్ళకన్నా తిని వాటి ఇబ్బందులు అనుభవించి ధ్యాన సాధనతో శాకాహారిగా మాంసభక్షణ మానేసి ఆరోగ్యవంతులైన తర్వాత చెప్పేదానికి పవర్ ఎలా ఉంటుంది అంటే ధూళిపూడి
మారి
ఒక రకంగా అంచుల వరకు వెళ్ళి వెనక్కి వచ్చిన వాడిని.
చంద్రశేఖర్ లాగా ఉంటుందని అర్థం. ఎస్. ఇప్పుడు వ్యాపారం కోసం చేస్తున్నా అన్న వాళ్ళకి మీ నుంచి సమాధానం వచ్చేసింది.
ఎస్.
రైట్. అందుకే అంత పవర్ఫుల్గా దానివల్ల నష్టాలు ఏంటియో ఇంత పవర్ఫుల్గా చెప్పగలుగుతున్నాం అనుభవ జ్ఞానంతో.
అనుభవం.
అనుభవ జ్ఞానం.
పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ అంటే అనుభవ జ్ఞానమే, పై పై జ్ఞానము పుస్తకాలు చదివిన జ్ఞానం కాదు అని మరొకసారి మీ అనుభవం నిరూపిస్తుంది సార్.
ఎస్. ఎస్.
సో మీ మాటల్లో చెప్పండి సార్.
15th August ప్రతి సంవత్సరం మనకు ఐకాన్గా భావించిన చలో చార్మినార్ని చలో భాగ్యనగర్గా మార్చాము.
పిఎస్ఎస్ఎం ధ్యాన భాగ్యనగర్ ట్రస్ట్ వారు. ఈ ట్రస్ట్లో దాదాపు 16 మంది ఉన్నాము. ప్రతి ఒక్కరు ఎవరైనా ఒక మాట అనుకుంటే ఆ ఒక్క మాటని అందరు మా మాటగా భావించి 16 మంది ఒకే తాటిపై నడిచే భాగ్యనగర్ ట్రస్ట్ వాళ్ళందరూ ఏర్పాటు చేస్తున్న ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమం ఎలాంటి బాజా భజంత్రీలు ఉండవు, తర్వాత షో పుటప్లు ఉండవు, తర్వాత వీడియోలు, తర్వాత స్క్రీన్లు ఉండవు. ఏ ఖర్చు లేకుండా అసలు ర్యాలీలు ఎలా చేయాలి అని తెలియజెప్పడానికి మాత్రమే భాగ్యనగర్ కంకణం కట్టుకుంది. మామూలుగా ఆర్భాటాలు లేకుండా చాలామంది చూస్తున్నాం మనం, చిన్న 100-200 మంది వచ్చే ర్యాలీలకు కూడా కొన్ని వేల రూపాయలు ఖర్చు పెడుతున్నారు.
ఆర్భాటాలు లేకుండా.
ఆ వేల రూపాయలు ఎక్కడి నుండి వస్తున్నాయి? పబ్లిక్ నుండి వస్తున్నాయి. పబ్లిక్ డబ్బులు తీసుకొని మనం నాశనం చేయడానికి మనకు హక్కు లేదు. మనకు అది తెలియజెప్పడానికి భాగ్యనగర్ వెలిసింది. ఎంత సింపుల్గా అయితే అంత సింపుల్. మనకు కావాల్సింది ఎదుటి వ్యక్తికి మన ప్రచారం ఏందో వాళ్ళకి తెలియజెప్పడానికి మాత్రమే మనం చేస్తున్న ప్రయత్నం. అలాంటి కార్యక్రమాలతో భాగ్యనగర్లో ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీంతో పాటు ఈ సంవత్సరం జరిగే 15 ఆగస్టు రోజు అందరూ ఈ ర్యాలీలో పాల్గొని మాతో పాటుగా ప్రతి పిరమిడ్ మాస్టరు ఇంకా మనం చేసే కార్యక్రమాలు చాలా ఉన్నాయి, అందరికీ తెలియజెప్పాలని చెప్పి పత్రిగారు మనకి ఇచ్చిన అవకాశంగా భావించి 15 ఆగస్టు రోజు చలో భాగ్యనగర్ అందరు రావాలని మరి ఒకసారి మీ అందరిని కూడా కోరుకుంటున్నాను. Thank you.
ప్రతి ఒక్కళ్ళు కూడా జిల్లాల నుంచి కానీ, హైదరాబాద్లో వాళ్ళు కానీ, చుట్టుపక్కల అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా చలో భాగ్యనగర్ అనే కార్యక్రమంలో మనం పాల్గొని మన నినాదాన్ని ఆ వీధుల్లో వినిపించాలి అని చెప్పేసి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ని కూడా. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా డైరెక్ట్గా వచ్చేవాళ్ళు అక్కడికి రావచ్చు, లేదంటే అందరికీ సిటీలో ఉన్న వాళ్ళందరికీ మెట్రో సౌకర్యం ఉంది. దీని వివరాలన్నీ మేము త్వరలో మీకు అందజేస్తాం మళ్ళీ. మరి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క పిరమిడ్ కూడా మాస్టర్ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం అందరికీ.
Thank you so much అండి మీ ఇద్దరికి.
Thank you sir.
ఇది మిత్రులారా విన్నాం కదా, జంతు హింస మహాపాపం అని భావించిన ప్రతి ఒక్కరికి ఇది ఆహ్వానం. పిరమిడ్ మాస్టర్స్ ఎలాగూ శాకాహార విశిష్టత తెలుసుకుని ర్యాలీ చేస్తున్న వారు మరింత నేను ఉన్నతంగా ఎదగాలి అనుకున్న వాళ్ళకి ఇది ఆహ్వానం. అసలు శాకాహారమే వద్దు, శాకాహారమే వద్దు, మాంసాహారమే ముద్దు అని ప్రపంచమంతా ఒకవైపు ఉన్నది. అది కాదు, శాకాహారిగా నేను ఒక్కరిని మారితే కొన్ని వేల జంతువులు రక్షించబడతాయి. జంతు ప్రేమికులు, పర్యావరణ ప్రేమికులందరికీ ఇది ఆహ్వానం. మాతో పాటు మీ అందరూ కూడా రావచ్చు. మా మిత్రులందరితో పాటు ఇదే మా ఆహ్వానం. జంతు ప్రేమికులందరూ, పర్యావరణ పరిరక్షక ప్రేమికులందరూ కూడా వచ్చి పాల్గొనాలని వేడుకుంటూ ఆగస్టు 15న భాగ్యనగర్ అహింసాయుత శాకాహార ర్యాలీకి అందరం పాల్గొని మనల్ని మనం తీర్చిదిద్దుకుందాం అని కోరుకుంటూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you one and all.